హలో అండి, ఈరోజు డ్రై ఫ్రూట్స్ నట్స్ కేక్ తయారు చేయబోతున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు చక్కెర, ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్ళు వేసి జారు పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఈ కేక్ వల్ల చాలా ఆరోగ్యకరంగా ఉంటారు. ఇందులో డ్రై ఫ్రూట్స్ ఉపయోగిస్తున్నాను. మైదా పిండి కేక్ తినడం వల్ల ఆరోగ్యానికి హానికరం. ఇలా గోధుమ పిండితో కేక్ తయారు చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉంటారు. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. చిన్నపిల్లలకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. గుండె జబ్బులు దరికి చేరవు. ఆరోగ్యకరమైన డ్రై ఫ్రూట్స్ కేక్. 2 స్పూన్ల జీడిపప్పు, 2 స్పూన్ల బాదం పప్పు, 2 స్పూన్ల కిస్మిస్లు, 2 స్పూన్ల జీడిపప్పు, 2 స్పూన్ల పుచ్చగింజలు, 1 స్పూను యాలకుల పౌడర్. చిన్న చిన్న ముక్కలుగా డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకుని అందులో వేయాలి. వేసి ఇలా మెత్తగా కలిపేసుకోవాలి. ఒక చిటికెడు వంట సోడా వేసి కలపాలి. ఒక మందపాటి పాత్ర తీసుకొని అందులో ఒక అర స్పూన్ నెయ్యి వేసి ఇలా అప్లై చేయాలి. అందులో ఒక స్పూను గోధుమ పిండి తీసుకొని ఇలా అప్లై చేసుకోవాలి.